నమస్తే, welcome to Aadhan marokonam. నేను కిషోర్ కుమార్. నేను వీడియో స్టార్ట్ చేయబోయే ముందు ఒక చిన్న డిస్క్లైమర్ లాంటి మాట. ఇది కేవలం ఈరోజు చెప్పేటటువంటి సబ్జెక్టు కేవలం సగటు ఆంధ్ర పౌరుడి యొక్క అనుమానం మాత్రమే తప్ప ఇది నిజం అవ్వాలని, నిజం అవుతుందని, ఇదే నిజమని చెప్పేసి నేను ఎక్కడా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేయట్లేదు. ఎవరిని బ్లేమ్ చేసేటటువంటి ఉద్దేశం కూడా నాకేమాత్రం ఏ కోసానా లేదు. కేవలం కొన్ని అనుమానాలని, కొన్ని అపోహలని ఇక్కడ చెప్పే ప్రయత్నం, ఇక్కడ వివరించే ప్రయత్నం మాత్రమే చేయబోతున్నాను. ఇదిగో వీళ్ళకి ఈ అనుమానం ఉందట, ఈ రకంగా ఆలోచిస్తున్నారట అని చెప్పే ప్రయత్నమే తప్ప నేను ఇది నిజమని, నిజమవుతుందని చెప్పేసి అయితే ఎక్కడా చెప్పట్లేదు. దయచేసి గమనించండి. మీకు కూడా ఇలాంటి అనుమానం వచ్చినట్లయితే, ఈ వీడియో చూసిన తర్వాత ఇలాంటి అనుమానం మాకు కూడా కలిగిందని చెప్పేసి మీరు ఎప్పుడైనా ఫీల్ అయినట్లయితే ఆ సందర్భం ఏంటి, ఎప్పుడు కలిగింది అనేది నాకు ముందు కామెంట్ రూపంలో మెన్షన్ చేసి నాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. లేదు ఇలాంటి అనుమానాలు అనవసరం, నాకు ఎప్పుడూ కలగలేదంటే ఆ మాట కూడా నెక్కచ్చిగా నిస్సందేహంగా నాకు కామెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఏంటా అనుమానం అనేదే కదా ప్రశ్న. ఎస్, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుని కదిలించినా, ఎక్కడ జనసేన కార్యకర్తను కలిగించినా ముందు వాళ్ళ మనసులోంచి వాళ్ళ నోట్లోంచి వస్తున్నటువంటి మొదటి మాట ఏంటో తెలుసా? చెస్. ఏదో డిస్కషన్ ఇంకా ఎన్నాళ్ళు చేస్తారు? ఆ సీట్ల పంపిణీ తొందరగా చేసేసుకుంటే పోలా, ఇంకా ఎంతకాలం సాగదీస్తారు? ఒక పక్క జగన్మోహన్ రెడ్డి లిస్టుల మీద లిస్టు రిలీజ్ చేస్తూ సిద్ధం సిద్ధం యుద్ధానికి సిద్ధం అంటూ చెప్పేసి దుల్లు దుల్లు కొట్టేస్తుంటే వీళ్ళు ఇంకా ఢిల్లీ వెళ్ళాలా, ఇక్కడ మాట్లాడుకోవాలా, అమిత్ షా పిలుస్తున్నాడు, జేపీ నడ్డా పిలుస్తున్నాడు, రేపు వెళ్ళాలి మీటింగ్కి, ఎల్లుండి వెళ్ళాలి మీటింగ్కి, ఆ ఫ్లైట్ బుక్ చేసుకుందాం, ఈ ఫ్లైట్ బుక్ చేసుకుందాం, ఈ దాని దగ్గరే ఉన్నారే తప్ప ఆ సీట్లేదో తొందరగా తేల్చేసి ఫలానా అభ్యర్థి ఇతను, ఫలానా క్యాండిడేట్ ఇతను అని చెప్పేసి తేల్చేసుకుంటే యుద్ధానికి దిగిపోవచ్చు కదా, ఎందుకు లేటు, ఎందుకు మాకు టెన్షన్ అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది దానికి కారణాలు ఏంటో కూడా. సో ఆ ఆవేదనకు కంటిన్యూషన్గా వీళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే, అనుమానం ఏంటంటే, అసలు బీజేపీయే ఇదంతా చేస్తోందా, బీజేపీ ఆడిస్తున్న నాటకమేమో అని చెప్పేసి మా మనసులో ఎక్కడో గూడు కట్టుకునే అనుమానం అలాగే ఉంది అని చెప్పేసి ఒక బాంబు లాంటి అంశాన్ని బయటకు తీస్తున్నారు, టప్పున పేల్చే ప్రయత్నం చేస్తున్నారు. అదేంటండి బాబు, బీజేపీతో కలిసి పెడుతున్నారు కదా, వాళ్ళతో సీట్లు పంచుకుంటున్నారు కదా, వాళ్ళతో ఎన్నికలకు రేపు పెడుతూ వాళ్ళ మీద అనుమానాలేంటి, వాళ్ళ మీద ఆరోపణలు ఏంటి, వాళ్ళ మీద అభాండాలేంటి అని చెప్పేసి ఎవరన్నా మాట్లాడినా సరే దానికి వెంటనే వస్తున్న సమాధానం ఏంటి తెలుసా? ఇప్పటివరకు అనుమానం అనుకున్నాం కానీ ముందు ముందు అది నిజమయ్యేటటువంటి ఆస్కారం అవకాశం కూడా కనిపిస్తుందండి బాబు, ఇదంతా బీజేపీ చేస్తున్న కుట్రే అని చెప్పేసి ఒక బాంబు లాంటి అంశాన్ని బయటకు తీసుకొస్తున్నారు. ఏంటంటే పొత్తుల్లో లాస్ట్ మినిట్ వరకు ఏమీ తేల్చకుండా ఉన్నట్లయితే, ఇది నామినేషన్ల చివరి డేటు, విత్డ్రా చివరి డేటు, అప్పటి వరకు ఈ సాగదీసి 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 మొత్తం సాగదీస్తూ ఉన్నట్లయితే శుభ్రంగా వేళ్లలో వేళ్ళు కొట్టుకు చేస్తారు. ఆ క్యాడర్కి ఈ క్యాడరు, ఈ క్యాడర్కి ఆ క్యాడరు సహకారం అందించకుండా ఉంటుంది. మధ్యలో ఎవరికి వాళ్ళు ఈ సీట్లు వస్తాయో లేదో అనే టెన్షన్ మీద పక్క పార్టీల వైపు, పక్క క్యాడర్ వైపు వాళ్ళంతా వెళ్ళిపోతూ ఉంటారు. మన అనుకున్న నాయకులు కూడా సీటు వస్తుందో రాదో అనే టెన్షన్ తోటి ఏదో ఒక ఆశ చూపించి వైసీపీ ఒకవేళ లోపరుచుకుంటే వెంటనే లొంగిపోతారు. కాగల కార్యం గంధర్వులు తెచ్చినట్టుగా మనం వీళ్ళతో పొత్తులో ఉన్నట్టు ఉంటుంది, మనకు కావలసిన వాళ్ళని గెలిపించుకున్నట్టు ఉంటుందనేటటువంటి భయంకరమైన కుట్రకు బీజేపీ తెరలేపిందా అనేటటువంటి అనుమానాన్ని అయితే నిస్సందేహంగా నిస్సంకోచంగా అందరి ముందు వ్యక్తం చేస్తుంది. చాలా క్లియర్గా చెప్తుంది ఏంటంటే, బీజేపీ ఇలా ఎందుకు సాగదీస్తోంది? వాళ్ళకిచ్చే బోడి పట్టుమని పది సీట్లు కూడా ఉండవు, దానికోసం ఇన్నిసార్లు వీళ్ళంతా ఢిల్లీకి వెళ్ళటం అవసరమా? వాళ్ళతో వీళ్ళతో మీటింగులు పెట్టుకోవడం అవసరమా? ఒక్క లిస్టులో అలా తేల్చిపడేయచ్చు. అలాంటి దాన్ని ఇంకా ఎందుకు సాగదీస్తోంది? పైగా రేపు మాపో ఢిల్లీకి చంద్రబాబు, pawan kalyan ఇద్దరు వెళుతున్నారు. వాళ్ళ ప్రయాణానికి ముందో వెనకో జగన్మోహన్ రెడ్డి కూడా ఢిల్లీ ప్రయాణం పెట్టుకున్నారు. దీని అర్థం ఏంటి? వీళ్ళు వెళ్ళి మాట్లాడిన తర్వాత దాన్ని ఏదో రకంగా ఈయన చెడగొట్టడానికే కదా. జగన్మోహన్ రెడ్డి మాటలని ఇంకా లేటు మీద లేటు, లేటు మీద లేటు, లేటు మీద లేటు చేసేసి నోటిఫికేషన్లు వచ్చేంత వరకు, ఏంటి నామినేషన్లు గడువు వచ్చేంత వరకు ఇలా సాగదీసి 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 సెట్లో పెట్టేసి ఎవరికి ఎవరో సహకారం అందించకుండా చేసి మొత్తానికి కూటమి ఓడిపోయేలాగా, వైసీపీ గెలిచేలాగా ఒక దుష్ట పన్నాగం పన్నుతున్నారేమని చెప్పేసి అనుమానాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ అనుమానానికి కారణాలు కూడా చూపిస్తున్నారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఎలాంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఒక అంశాన్ని తెర మీదకు తెస్తున్నారు. ఒక్కసారి వెనక్కి పెడితే ఆ రోజు కూడా తెలుగుదేశం, టీఆర్ఎస్, వామపక్షాలు వీళ్ళన్నీ కలిసి కూటమి కట్టి ఎన్నికలకు వెళ్ళాయి. ఎప్పుడు వెళ్ళాయి? నామినేషన్ల చివరి రోజు వరకు, నామినేషన్ల విత్డ్రా చివరి రోజు వరకు ఈ పొత్తులనేటటువంటి అంశం మీద ఎటు తేల్చుకోలేక, సీట్ల పంపిణీ మీద సరైనటువంటి నిర్ణయానికి రాలేక, ఇలా తగులు మీద తగులు పడుతూ ఆ సీట్ నీది ఈ సీట్ నాదంటూ సాగదీస్తూ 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 మొత్తానికి ఫైనల్గా ఎన్నికలకైతే వెళ్ళారు. ఏం జరిగింది అప్పుడు? దాదాపు నలభై యాభై సీట్ల వరకు టీఆర్ఎస్కి తెలంగాణలో ఇస్తే అందులో దాదాపు ముప్పై సీట్ల పైనే ఓడిపోయిన పరిస్థితి. కేవలం పట్టుమని పది మంది మాత్రమే గెలిచారు. మరి ఆ ముప్పై సీట్లు ఓడిపోయింది ఎవరికి నష్టం కలిగించింది? కూటమికే కదా. ఆ రోజు అధికారానికి దగ్గరగా వచ్చి నష్టపోయింది ఎవరు? తెలుగుదేశం పార్టీయే కదా. అంటే ఆ సాగదీత వల్ల, ఆ తేల్చకపోవటం వల్ల, ఆ నాంచుడు ధోరణి ధోరణి వల్ల నష్టపోయింది గెలుస్తాదనుకున్న తెలుగుదేశం పార్టీ మాత్రమే. కట్ చేస్తే మన రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇలాంటి సిచ్యువేషనే, కాంగ్రెస్తో పొత్తు, కానీ అది కూడా సాగదీసి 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 లాస్ట్ మినిట్ వరకు సీట్ల పంపకాల గురించి తేల్చలేదు. ఆ రోజు కేటీఆర్ ముందే చెప్పాడు, వాళ్ళు సీట్లు పంచుకునేలాగా మేము గెలిచి స్వీట్లు కూడా పంచుకుంటామని చెప్పేసి. ఆ సాగదైతే ఆ నాంచుడే ఎక్కడ కూడా రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో కొంప ముంచింది.
మరి ఈ రెండు అనుభవాల నుంచి ఏం నేర్చుకున్నారు, ఏం పాఠాలు గ్రహించారు? ఈరోజు మార్చి వచ్చిందంటే చాలు, మార్చి ఒకటో తారీఖు క్యాలెండర్లో పడిందంటే చాలు, ఇక అప్పటి నుంచి ఏ క్షణమైనా సరే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకసారి నోటిఫికేషన్ వచ్చినా, ఒకసారి షెడ్యూల్ వచ్చినా అక్కడి నుంచి మనకి నెల రోజులు మాత్రమే గ్యాప్ ఉంటుంది దాదాపుగా. ఫస్ట్ ఫేజ్లోనే ఎన్నికలు అయిపోయేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి అక్కడికి మనకి టైమింగ్కి ఎంత ఉన్నట్టు? ఈ లోపుగా మీరు సీట్లు పంచుకోవాలి, ఒకరికొకళ్ళు నచ్చ చెప్పుకోవాలి, ఓట్లు ట్రాన్స్ఫర్ జరిగేలాగా ప్రజల మనస్సుల్లోనూ అదేవిధంగా క్యాడర్ మనస్సుల్లోనూ ఒక మార్పు తీసుకురావాలి, అసంతృప్తి రాగాలు కలవాళ్ళను బుజ్జగించాలి, ఫలానా వాళ్ళకి సీట్ ఇస్తే నష్టమా లాభమా అనేటటువంటి లెక్కలు కూడా పూర్తి స్థాయిలో లోతుగా పై కొంతమంది నాయకులు కనిపిస్తారు చాలా గంభీరంగా, ఇంకేముంది ఈయనకు సీట్ ఇస్తే గెలిచిపోతాడనే విధమైనటువంటి పరిస్థితే కలరింగ్ అయితే ఉంటుంది. కానీ అసలు వాస్తవం వేరేగా ఉంటుంది. అలాంటి ఏరివేతలు, మార్పులు, చేర్పులు ఇవన్నీ చేసుకోవాలి. ఇక మధ్యలో అలకలు, బుజ్జగింపులు కూడా ఉంటాయి. మాకు పది సీట్లు అన్నారు, ఐదే ఇచ్చారు, నాలుగే ఇచ్చారు, రెండే ఇచ్చారు, మా వాళ్ళు సంతృప్తికరంగా లేరు, ఇలా అయితే ఓట్ ట్రాన్స్ఫర్ జరగదని చెప్పేసి ఈ బ్యాచ్ కూడా కొంతమంది ఉంటుంది. వాళ్ళని కూడా సముదాయించుకోవాలి, సర్ది చెప్పుకోవాలి, లైన్లోకి తీసుకొచ్చుకోవాలి. మరి ఇవన్నీ చేయాలంటే టైం ఎక్కడున్నట్టు? జగన్మోహన్ రెడ్డి కూడా ఇలాంటి పరిస్థితి, ఆయన కూడా పెద్ద ఏం వేగంగా పెడుతున్న పరిస్థితి కనిపించట్లేదు. కానీ ఇక్కడ బీజేపీ వల్ల ఇక్కడ తెలుగుదేశం జనసేన కూటమికి వేగం తగ్గింది, బీజేపీ రూపంలో స్పీడ్ బ్రేకర్ అడ్డుపడిందని చెప్పేసి ఒక భావన అయితే ఈ రెండు పార్టీల క్యాడర్లోనే కనిపిస్తోంది. సరే, జగన్మోహన్ రెడ్డి అంటే గెలవమనేటటువంటి భావనతోటి ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి, వాళ్ళని అక్కడికి వీళ్ళని అక్కడికి అని చెప్పేసి మార్పులు చేర్పులు, ఎంపీలు ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్యేలు ఎంపీలుగా ఇలా మార్పులు చేర్పులు చేస్తూ ఏదో తంటాలు పడుతూ కింద మీద పడుతున్నారు. మరి మీకేమైంది? మీకు చాలా స్ట్రైట్ రూట్ కనిపిస్తోంది కదా, చాలా వేగంగా పెడుతున్నారు కదా, మధ్యలో ఈ బీజేపీ రూపంలో స్పీడ్ బ్రేకర్ ఎందుకు ఎందుకు ఆగిపోతున్నారు? అసలు ఈ టయానికల్లా సీట్ల పంపకం మీద ఒక నిర్ణయానికి వచ్చేసినట్లయితే, అభ్యర్థుల లిస్టుల మీద కూడా ఒక నిర్ణయానికి వచ్చేసినట్లయితే యుద్ధంలోకి దిగిపోతారు కదా, వీరవిహారం చేస్తారు కదా. ఏమైనా చిన్న చిన్న సమస్యలుంటే ఎన్నికల్లోగా అవి కూడా సాల్వ్ అయిపోతాయి కదా, ఇక విజయం అనేదే కళ్ళ ముందు ఉంటుంది కదా. దీన్నన్నింటినీ పక్కన పెట్టి బీజేపీని తెచ్చి నెత్తిన పెట్టుకొని ఆ స్పీడ్ బ్రేకర్ దగ్గర ఆగిపోయి ఈ బ్రేకర్ ఎప్పుడు దాటుతామా, ఎప్పుడు ముందుకెడతామా, ఎప్పుడు వేగం పుంజుకుంటామా అనేటువంటి ఆలోచన ఎందుకు, భయం ఎందుకు, ఈ యొక్క సమస్యలతోటి నెత్తిని బొప్పి కొట్టించుకోవడం ఎందుకని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శ అయితే వినిపిస్తోంది. నేను ముందుగానే చెప్పినట్లుగా కనీసం యాభై నియోజకవర్గాల్లో క్యాడర్ కొంత అసంతృప్తిగా ఉందట, నిస్సత్తువుగా ఉందట. ఎందుకంటే ఆ స్థానంలో ఎవరికి ఇస్తారో తెలియదు, తెలుగుదేశంకి ఇస్తారా, జనసేనకి ఇస్తారా, బీజేపీకి ఇస్తారా, ఎవరికీ తెలియక ఈ మూడు పార్టీల వాళ్ళు పనిచేయడమే మానేశారని చెప్పేసి అయితే ఒక కామెంట్ వినిపిస్తోంది.
వీటన్నిటికీ కారణం మళ్ళీ బీజేపీయే. వాళ్ళకి ఎలాగో వైసీపీ గెలవాలనేటటువంటి ఆలోచన, భావన, కోరిక ఉంది కాబట్టి మనతో పొత్తు పెట్టుకొని ఇలా లేట్ చేయించి ఇలా చివరి వరకు సాగదీయించి మొత్తానికి ఫైనల్గా లబ్ధి వాళ్ళకి చేకూర్చాలనే ఒక భయంకరమైన కుట్ర దాగుందేమో అనే అనుమానం అయితే సగటు కార్యకర్తల్లో, అది తెలుగుదేశం కానివ్వండి, జనసేన కానివ్వండి, వాళ్ళలో నిక్షిప్తమైనటువంటి అంశం. ఇది అక్కడ అడపాదడపా వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటేనో సోషల్ మీడియాలో పెడితేనో నా వరకు వచ్చింది, నా చెవిన పడింది. నా చెవిన పడిన దాన్ని నేను మీకు చెప్పాను. మరి మీరేమనుకుంటున్నారు? మీరెలా విశ్లేషిస్తున్నారు? మీ భావన ఏంటి? ఇలాంటి అనుమానం మీకు ఎప్పుడైనా కలిగిందా? కలిగితే నాకు ఫస్ట్ కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.